హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే మన గార్డెన్లో చాలా ఆశ్చర్యకరమైన విషయమే చెప్పాలి. ఈరోజు ఒక ఇంపాసిబుల్ విషయాన్ని మీకు షేర్ చేస్తాను ఈ వీడియో ద్వారా. ఈ మొక్క చూస్తున్నారు కదా, ఇదైతే అరిటాకు అన్నమాట. వేయడం అయితే చాలా కాలం అయ్యింది, కానీ నేనైతే చూడలేదు. సడన్గా నేను చూసేటప్పటికి నిజంగా నాకైతే చాలా షాక్ అన్నమాట.
చూసారు ఎంత పెద్దది ఉందో, చాలా చాలా పెద్దది. ఫ్రెండ్స్, మీకు ఒకటి చూపించడం నాకైతే నిజంగా సర్ప్రైజ్ అన్నమాట. ఆసమ్. ఇంత పెద్ద అరటి ఆకు మీరైతే చూసుండ్రు, ఎందుకంటే నేను కూడా చూడలేదు. ఒకసారి చూడండి ఎంత పెద్ద అరటి ఆకు చూడండి. పొలాల్లో కూడా, అంటే అరటి తోటలో కూడా ఇంత ఆకు అయితే ఇంపాసిబుల్ అన్నమాట, హైలీ ఇంపాసిబుల్. ఎంత పెద్దది ఉందో చూడండి, చాలా పెద్దది ఆకు. ఈ మొక్క అయితే నేను రాజమండ్రి నుంచి తీసుకొచ్చాను. అది ఇంకా గ్రేట్నెస్ అనమాట నాకైతే. చూడండి ఎంత పొడవుందో, అరటి చెట్టు కూడా చాలా పొడవైపోయింది. ఆల్మోస్ట్ స్లాబ్ హౌస్ కన్నా చాలా హైట్ పెరిగింది. చాలా పెద్ద పెద్ద ఆకులు.
ఒక మొక్క పెరిగిందంటే అదేమీ ఆషామాషీ కాదు, చాలా ఈజీ కూడా కాదు. ఒక మొక్కను పెంచడం అంటే చాలా కష్టం.
ఎప్పుడెప్పుడు
మనిషిని ఎలా చూస్తామో మొక్కను కూడా అలా చూస్తేనే ఈ ఆనందం అనేది మనకి పాసిబుల్ అవుతుంది.
నేను తర్వాత మాట్లాడుతున్నాను.
నేనైతే 2 మొక్కలు తీసుకురావడం జరిగింది. అవి వేసాం, కానీ పందికొక్కులు వాటిని చాలా ఇబ్బంది పెట్టాయి. మేము వేసిన మొక్కలు యాక్చువల్గా చనిపోయాయి అన్నమాట. ఆ ప్లేస్లో ఆ మొదలు భాగం నుంచి మరలా పిలకలు రావడం జరిగింది. ఆ పిలకలు వచ్చిన తర్వాత కూడా సేమ్ ప్రాసెస్ అన్నమాట. మరలా పందికొక్కులు వాటిని లాగేయడం జరిగేది. ఇలా జరుగుతుండగా వాటిని ప్లేస్ మార్చామన్నమాట. ఇది వేరొక ప్లేసు. ఈ ప్లేస్లో వేసిన తర్వాత ఇక్కడైతే ఏ పందికొక్కులు డిస్టర్బ్ చేయలేదనుకుంటా, అందుకని ఇంత బాగా గ్రో అయ్యింది. ఇది చాలా హైట్ ఉంది, మేబీ 15 ఫీట్ అని అనుకోవచ్చు, ఎందుకంటే పక్కనున్న బిల్డింగ్ని దాటి పైకి వెళ్ళిపోయింది. చూస్తున్నారు కదా ఎంత హైట్ ఉందో. ఇక లీవ్స్ అయితే మరీ చాలా పెద్దవి, నేనైతే ఇప్పటివరకు చూడలేదు. మీరు చూస్తే కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఈ మొక్క అయితే ఏ లిమ్కా బుక్కో ఏ గిన్నిస్ బుక్కో ఎక్కాలని అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి అరటి మొక్కలు అనేది బాగా తెలుసు. మా ఊర్లో అరటి తోటలు అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. మా ఊరు అరటి తోటలకు ప్రసిద్ధి అన్నమాట. అలాంటిది ఇంత మొక్క ఎప్పుడు నేను చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నేను చూడలేదు. బయట ఊర్లు వెళ్ళినప్పుడు కూడా ఇంత పెద్ద మొక్క నేను చూడడం ఎరగను. మరి ఇది ఖచ్చితంగా గిన్నిస్ బుక్ అన్నా ఎక్కాలి కదా. అరటి మొక్క మన ఇంట్లో ఉంటే అరటి మొక్క మొదలు నుంచి గెల చివర ఉండే అరటి పువ్వు వరకు చాలా చాలా ఉపయోగపడతాయి. చాలా ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటుంది అరటి మొక్క. మరి ఈ మొక్కని ఈ ఆకుని చూస్తే మీకేమనిపిస్తుందో కామెంట్ ద్వారా తెలియచేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.
మీ జీవితంలో ఎప్పుడైనా ఇంత పెద్ద అరిటాకు చూసారా? కామెంట్ చేయండి.